ఓం సాయిరామ్ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు మీకు ఒక చక్కటి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. బాబావారు ఏం చెప్తున్నారు అంటే, మీ యొక్క ప్రతి కోరికను కూడా తీర్చాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయండి. ఎన్ని డబ్బులు వచ్చినా సరిపోవటం లేదనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలో తెలియక నీళ్ళ ప్రాయంలా ఖర్చు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఉద్యోగాలు లేక బాధపడే వాళ్ళు ఉంటారు. అప్పులు చేసి వడ్డీలు కట్టలేక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఒక మంచి జీవితాన్ని లీడ్ చేద్దాము అనుకుంటే అది చేయలేక బాధపడే వాళ్ళు ఉంటారు. భార్యాభర్తల మధ్య తెలియని గందరగోళాలు, ఈగోలు, కోపాలు, తాపాలు, అంతలోనే కలుస్తారు, అంతలోనే గొడవలు, ఇలాగా ఇంట్లో చిందరవందర వాతావరణం, పిల్లల ఫీజులు కట్టలేకపోవటము, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోవటము, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాలైన సమస్యలు ఉంటూ ఉంటాయండి. మీ యొక్క ఏ సమస్యకైనా సరే చక్కటి మార్గం చూపించేటటువంటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మనమైతే saibaba ని తలుచుకొని చేయవచ్చండి, లేదా అమ్మవారిని తలుచుకొని చేయవచ్చండి. ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు అమ్మవారికి కానీ లేదా మన బాబావారికైనా సరే మీ యొక్క కోరికను మనస్ఫూర్తిగా ఒక చంటి పిల్లవాడు తల్లిదండ్రులకు ఎలాగైతే చెప్తారో అలాగా విషయాన్ని మనము మన ఇష్టదైవానికి తెలియజేసి ఈ మంత్రాన్ని జపించాలండి. ఎంతోమంది జీవితాల్లో మంచి మార్పులను తీసుకొచ్చిన మంత్రము. ఏ బంధమైనా సరే దృఢంగా ఉండాలి అంటే ముందు ప్రేమ ఆప్యాయతలు అనేవి ఉండాలండి. మనకు వచ్చే ఈ రోజుల్లో కోపాలు తాపాలతో మనము ఏంటేంటో ఊహించుకొని వాళ్ళు ఒక రకంగా చెప్తూ ఉంటే మనం ఇంకో రకంగా ఊహించుకొని ఎన్నో రకాల సమస్యలకు మనము గురి అవుతూ ఉన్నాము. పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాము. అలాగే పెద్దవాళ్ళు కూడా వాళ్ళ దైనందిన జీవితాల్లో రకరకాల సమస్యలతో బాధలతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్యలన్నీ కూడా పోవాలి అంటే రోజు రాత్రి నిద్రించే ముందు చక్కగా ఈ మంత్రాన్ని కనుక ఒక కనీసం 11 సార్లైనా చెప్పుకోవడానికి ప్రయత్నించండి. వీలుంటే మీకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చెప్పుకోవచ్చు. సో ఇది రాత్రిపూటే చెప్పుకోవాలా అంటే ఏమీ లేదండి. మనం రాత్రి ప్రశాంతంగా ఆ విషయం చెప్పుకొని పనుకుంటే తెల్లవారికి మంచి మంచి శుభగడియలు, అంటే మంచి వాతావరణము, మన మనసు కూడా ప్రశాంతంగా ఉండేటట్టుగా ఈ మంత్రం చేస్తుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం నమో గణేశ్వరాయ బ్రహ్మరూపాయ చారవే సర్వసిద్ధి ప్రదేశాయ బ్రాహ్మణస్పతయే నమః.
ఓం హ్రీం శ్రీం క్లీం నమో గణేశ్వరాయ బ్రహ్మరూపాయ చారవే సర్వసిద్ధి ప్రదేశాయ బ్రాహ్మణస్పతయే నమః అని ఈ మంత్రాన్ని గనక మనము ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా రాత్రి వేళల్లో కనుక మనము పఠించి మన ఇష్టదైవాన్ని కొలుచుకొని నమ్మకంగా మన బాధని కష్టాన్ని తీర్చమని నమ్మకంతో భక్తితో వేడుకొని ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము కనుక మనము జపిస్తే తప్పకుండా మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయి అనడంలో సందేహం లేదండి. నమ్మకంతో ప్రయత్నించండి. మీ యొక్క జీవితాన్ని పూల పాన్పుగా మీరే మార్చుకోండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Survey జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.